Praise the lord. ఈరోజు దేవుని వాక్యం లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. నేను మీ దేవుడైన యెహోవాను. రక్తము కూడినదేదియు తినకూడదు, శకునములు చూడకూడదు, మంత్రయోగములు చేయకూడదు, మీ నుదుటి వెంట్రుకలను గుండ్రముగా కత్తిరింపకూడదు, నీ గడ్డము పక్కన గొరకకూడదు, చచ్చిన వాని కొరకు మీ దేహమును చిరుపుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమును పొడుచుకొనకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. మీ దేశము వ్యభిచారింపకయు దుష్ దుష్కామ ప్రవర్తనతో నిండకయు ఉండునట్లు నీ కుమార్తె వ్యభిచారిణియగునట్లు ఆమెను వేశ్యగా చేసుకొనకూడదు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఫలించునుగాక. ప్రభువా తండ్రి, ఈ వాక్యం మా జీవితంలో ఫలింపచేయండి ప్రభువా. నీకు విరోధమైనది ఏది మా జీవితంలో లేకుండా నీకు ఇష్టానుసారమైన బ్రతుకును నాలో మాలో ప్రవహింపచేయమని, నీ శుద్ధమైన జలముతో మమ్మల్ని పరిశుద్ధులుగా చేయమని, నీ అభిషేకం మా మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభువా, మీరు సహాయం చేయాలని ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు నేను ప్రార్థన చేయుచుండగా వారి జీవితంలో నీ అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. మేలులతో వాళ్ళ జీవితాన్ని తృప్తిపరచండి తండ్రి. సహాయం చేస్తావని ఆశతో నీ వైపు చూసిన ప్రతి బిడ్డ పట్ల నీ ఆశ్చర్యకార్యం జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ చిన్న ప్రార్థన పాదాలు చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని, తప్పులు పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.